ఆర్డర్ ఉందండి జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది మీరేంటి
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్ ఎవరు మేడం?
ఏ రమన్, మీ ఆఫీసులో చీఫ్ మార్షల్ ఎవరు రమన్?
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
ఇప్పుడు లోపల లోపల అయ్యారు, బయట కూడా ఆపలేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
మెంబర్స్ కి ఎటువంటి బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కి ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమైనా?
అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయర్ అనే నిబంధన ఉన్నది. ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇస్తే పర్వాలేదు.
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిండ్రా చెప్పండి. అదనే చెప్పండి. సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా? మాడ మాట్లాడద్దని
ఇంతకు ముందు ఉంది కదా.
ఎవరికి లేదా?
పోయిన పదిహేను నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా? ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
రూల్ ఎక్కడిది? రూల్ లేదు కదా.
ఆర్డర్ కాపీ చూపి. రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
సభ్యులకు చెప్పాలి ఆడ లోపల.
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
బాబు,
ఏ, ఏ, ఏందే మీరేందే?
ఏంది బ్రదర్ సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
మరీ ఎక్కువ చేస్తాను, మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
లేదు, మేము మాట్లాడేది మేము మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
ఆ, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు.
పోయిన పదిహేను నడిచిందా లేదా?
లైవ్ ఉండదండి.
కాదు, పోయిన పదిహేను పోయిన పదిహేను సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా? అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.